నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే టమోటా బజ్జీ కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి హౌస్ వైఫ్ కానీ బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంట నేర్చుకునేవారైనా సరే ఎవరైనా ఈజీగా చేసుకొని చేయగలిగే రెసిపీ అండి ఇది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి చాలా ఈజీ ప్రాసెస్ చూడండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. కొంచెం పండుగ ఉన్నాయి అయితేనే బాగుంటాయి, మరి పచ్చిగా ఉన్నాయి కాకుండా పండుగ ఉన్నాయి చేసుకుంటే రుచిగా ఉంటుందన్నమాట ఈ కర్రీ అయితే. మరి వీటిని శుభ్రంగా కడిగేసి ఇలా ఈ విధంగా కట్ చేసి పెట్టాను. మరి ఇవి కట్ చేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. మరి మీరు వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసుకోండి మీరు కూడా చేసే పని అయితే, మీరు చేసుకునే పని అయితే. మరి మిగతా ప్రాసెస్ ఏంటో వన్ బై వన్ చూసేద్దాం. మరి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసాను. కొన్ని పోపులోకి ఉంచుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. అలా వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ చూసి వేసుకోవాలి. ఒకవేళ సాలకపోతే కూడా తర్వాత వేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసుకోకండి. ఇలా ఈ విధంగా వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లన్నర వేసాను, మూడు చెంచాలన్నర. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, అలా వేసుకోండి ఒక స్పూన్ పసుపు. తర్వాత మిగతాది ఏంటో చూసేద్దాం. మరి ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. దీనికి తగినంత చూసి వేసుకోవాలి ఇంగ్రీడియంట్స్ ఏ అయితే ఉన్నాయో మనం వాడేవి. మరి కొంచెం జీలకర్ర పొడి, చిటికెడంత జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకున్నది జీలకర్ర పొడి. ఆ తర్వాత కొంచెం మెంతిపొడి కూడా వేసుకుంటున్నానండి నేను. మనం వేయించి పొడి చేసుకున్న మెంతిపొడి ఇంట్లో పెట్టుకుంటాను నేను ఎప్పుడు, అది కొంచెం చిటికెడంత వేసాను. తర్వాత ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఈ విధంగా ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. మనం పచ్చిమిర్చి కూడా కొన్ని ఎక్కువే వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. మీ కా కారం మీరు ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినట్టు చూసి వేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత వెల్లిపాయలు ఒక ఐదారు తీసి వేసుకున్నాను. కచ్చపచ్చ దంచి వేసుకోండి, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు. ఇది కొంచెం ఒక పెద్ద టమోటా సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచాను. మీరు తగినంత పులుపు తినగలరో, మీరు ఎంత తినే తింటారో అది చూసి వేసుకోండి చింతపండు అయితే. మరి ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసాను, ఒక స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసాను.
ఈ విధంగా మొత్తం కూడా ఇప్పుడు కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకొని ఒక టీ తాగే గ్లాస్ మందం వాటర్ వేసేసుకొని దీన్ని కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఒక టీ గ్లాస్ మందం అంతే కొన్ని వేసుకొని కుక్కర్ క్లోజ్ చేసేసి విజిల్ పెట్టుకొని ఒక మూడు మూడు విజిల్స్ రానివ్వండి. మూడు విజిల్స్ వస్తే మనకి టమాటా మొత్తం కుక్ అయిపోతుంది. రెండు లేక మూడు విజిల్స్ రానివ్వండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. మరి విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విజిల్ అంతా పోయిన తర్వాత మనము కర్రీ మొత్తం కూడా మనం పప్పు రుబ్బినట్టు రుబ్బేసుకోవాలి. ఈ విధంగా పప్పు రుబ్బినట్టు రుబ్బేసుకోవాలి. వీడియో నేను ఒక్కదాన్ని తీయడం వల్ల రుబ్బింది చూపించలేకపోతున్నాను. మొత్తం పప్పు రుబ్బినట్టు రుబ్బిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మెత్తగా కొంచెం స్మాష్ చేశాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకొని ఇది కొంచెం వేడైన తర్వాత ఒక నాలుగు స్పూన్లు అయితే నేను ఆయిల్ వేసానండి. చూడండి, మీకు ఆయిల్ వేసేది నేను వీడియో స్కిప్ అయిందండి అది. మరి నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఒక ఐదారు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి ఒక ఐదు వెల్లుల్లి మరి అందులో వేసేసాను పోపులోనే. ఇది కచ్చపచ్చ దంచకపోతే చింది మీద పడతాయండి, ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా పోపు గింజలు కూడా వేసాను. ఆ తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. కొంచెం మగ్గిన తర్వాత మనము సిమ్లోకి తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు ఒక మూడు తీసుకున్నాను, అవి కూడా మధ్యలోకి తుంచి వేసాను. అలా కలిపేసుకున్నాము. చిన్న రెసిపీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్. మన కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా రుచిగా ఉంటుందండి. మరి చాలా బాగుంటుంది. కొంచెం చిటికడంత ఇంగు వేసాను, కొంచెం కరివేపాకు వేసాను. ఇంగువ మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. నచ్చితే వేసుకుంటే బాగుంటుంది. చూడండి, మనకు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిపోయాయి. ఇలా కలిపేసుకుందాము. మనం ఇంకా దీంట్లో సాల్ట్ ఏమి వేయలేదు. ఉల్లిపాయలలో మనం ఇప్పుడు టమాటా ఏదైతే ఉందో టమాటా మొత్తం మనం పప్పు రుబ్బినట్టు రుబ్బి పెట్టుకున్నాం కదా, ఉడికింది, అది ఎత్తి ఇందులో వేసేసాము తాలింపులోనే. అలా వేసిన తర్వాత కలిపేసుకోవాలి. అలా కలిపేసుకొని మొత్తం కూడా ఒక ఐదు నుంచి ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకోవాలి. మనకి ఇది దగ్గరగా వస్తే మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం కసూరి మెంతి వేస్తున్నాను, నలిపి వేసానండి. నలిపి గిన్నెలో పెట్టుకొని వేసాను నేను. మరి కొంచెం కసూరి మెంతి వేసుకోండి. ముందుగా మనం కొంచెం మెంతి పొడి వేసాం కాబట్టి దాన్ని చూసుకొని వేసుకోండి కసూరి మెంతి వేసుకునే పని అయితే. లేదా మెంతి పొడి వేయకపోతే కసూరి మెంతి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్టీగా బాగుంటుందన్నమాట, చాలా బాగుంటుంది కసూరి మెంతి వేస్తే. కొంచెం కొత్తిమీర వేసాను లాస్ట్లోనే. ఇంకా ఇది కొంచెం లూజ్గా ఉంది కాబట్టి ఉడకనిస్తే మనకు దగ్గరగా అవుతుంది. చపాతీ, పూరి, దోశ, ఇడ్లీలోకి, అన్నంలోకి, అన్నింట్లోకి బాగుంటుందండి ఈ కర్రీ అయితే. మనం దేనిలోనైనా తినొచ్చు. మరి ఇదంతా కొంచెం దగ్గరగా ఉడకనిద్దాము. ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు పది నిమిషాల వరకు ఉడికినా పర్వాలేదండి మనకి.
చాలా బాగుంటుంది, దగ్గరకు వస్తుంది మనకి కర్రీ అయితే, లూజ్ లేకుండా మనకి చిక్కగా తిక్కుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈజీగా చేసుకునే ప్రాసెస్, ఎవరైనా చేసుకునే రెసిపీ అండి. ప్రతి ఒక్కరు కూడా ఇది మరి కొంచెం కొంచెం మసాలాలు తగ్గించుకొని బాలింతలకు కూడా పెట్టొచ్చండి. నెల వెళ్ళిన తర్వాత కొంచెం రెండు నెలలు వచ్చిన తర్వాత రెండో నెలలు తగిలినాక కూడా ఇలా బాలింతలకు కూడా పెట్టుకోవచ్చు. ఇలా కర్రీ చేసుకొని చాలా బాగుంటుంది. కాకపోతే చింతపండు వేసుకోవద్దు. బాలింతలకు పెట్టే పని అయితే చింతపండు వేయద్దు, ఒక్క రెబ్బంత చింతపండు వేస్తే సరిపోతుంది బాలింతలకు పెట్టే పని అయితే. అదే మనం తినడానికైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విషయాన్ని గమనించండి. మనకి ఎంతో గుమగుమలాడే టమాటా బజ్జీ కర్రీ రెడీ అయిపోయింది. మరి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం దీన్ని అంతా కూడా తీసేసి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో మరి మీ ఇంట్లో వాళ్ళకు రుచి చూపించండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ అందినట్లయితే తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంత మంచి కర్రీ తప్పక వీడియో ఒకసారి చెక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మరి నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడాల్సిన వీడియో అండి. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.